అందరికీ నమస్కారం. Welcome back to Sainath Textile Hub. ఈ రోజు మన సాయినాథ్ టెక్స్టైల్ హబ్ నుంచి మీకోసం డైలీ వేర్ saree కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి పెట్టుకోతలకైనా మీకు డైలీ వేర్ గా కావాలి అనుకుంటే డైలీ వేర్ లో కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చూడాలి అనుకుంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. షాప్ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో, అన్ని కూడా కలెక్షన్స్ శారీస్ ఉన్నాయి. శారీస్ లో వెరైటీస్ ఉన్నాయి. డైలీ వేర్ ఉన్నాయి, పూనం శారీస్ ఉన్నాయి, బనారస్ ఉన్నాయి, వెట్లెస్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, లెలిన్ ఉన్నాయి, డోలా ఉన్నాయి. ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ మీకోసమే కాబట్టి లేట్ చేయకుండా సూరత్ కు వస్తే ఒకసారి మన షాప్ ను విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్ ఆర్డర్ మినిమం 20,000 క్యాష్ ఆన్ delivery తోటి తీసుకోండి. స్కిప్ చేయకుండా మొత్తం చూసినట్టయితే కలెక్షన్ చూడొచ్చు. పెళ్లిళ్ళ సీజన్ కోసం డైలీ వేర్ చీరలు చూపిస్తానని చెప్పాను కదా, మీకోసం అయితే తీసుకొచ్చానండి. డైలీ వేర్ లో వచ్చేసి చూడండి, మన దగ్గర 85 రూపాయలు అని చెప్పాను కదా, 85 రూపాయలు వచ్చేసి కూడా విత్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. చూసారు కదా saree కలెక్షన్ మధ్యలో వచ్చేసి గోల్డ్ జరీ కాన్సెప్ట్ కూడా ఉంది. ఇది వచ్చేసి 85 కాదండి, 85 రూపాయల చీరలు చూడాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. మన దగ్గర చూడండి ట్రెండింగ్ saree కలెక్షన్స్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఆన్లైన్ శారీస్ అండి. ఆన్లైన్ లో రేట్ ఎక్కువగా ఉంటుంది, మన దగ్గర రేట్ తక్కువగా ఉంటుంది. మీరు మన దగ్గర నుంచి తీసుకొని ఆన్లైన్ అయినా సేల్ చేసుకోవచ్చు, లేకపోతే షాప్ లో పెట్టైనా సేల్ చేసుకోవచ్చు. కస్టమర్స్ కోసం డబల్ మార్జిన్ పెట్టయితే మీరు తీసుకున్నట్టయితే మంచి ప్రాఫిట్ వస్తుంది. విత్ పళ్ళు సాటిన్ పట్టా saree. ఇందులో మనకన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు డార్క్ కలర్స్ లో కావాలి అంటే ఇటువంటి కలెక్షన్ తీసుకోండి. మనకు వెట్ లెస్ లో ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది saree కలెక్షన్ వచ్చేసి. మన కస్టమర్స్ వచ్చేసి ఇటువంటి శారీసే కోరుకుంటారు కాబట్టి లేట్ చేయకుండా ఇటువంటి శారీస్ అయితే వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ కావాలి అనుకుంటే సాటిన్ పట్టాలో సిల్వర్ జరీలో కావాలి అనుకుంటే ఈ saree తీసుకోండి. ఎంత లైట్ వెయిట్ గా చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినంత లైట్ వెయిట్ గా ఉంటుంది. మీరు తీసుకుంటే ఇంకా లైట్ వెయిట్ గా అయితే కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లైట్ వెయిట్ saree. చెప్పాను కదా కొంచెంలో కొంచెం ఖచ్చితంగా పళ్ళు ఉంటుందని, పళ్ళు కూడా కొద్దిగంత కంపల్సరీగా ఉంటుంది. ఏదో ఒక చీరకైతే ఉండకపోవచ్చు, ప్రతి దానికి ఉంటుంది. ఇందులో అన్ని మనకు లైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి సౌత్ నార్త్ టేస్ట్ కల బాందిని saree. చూసారు కదా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఎల్లో రెడ్ తోటి అయితే చాలా యూనిక్ గా ఉంది. ఇది వచ్చేసి పెళ్లిళ్ళ సీజన్ కి the best saree. పెట్టుకోతలకైతే చాలా బాగుంటుంది, నోములు వ్రతాలకు పూజలకు కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఈ saree collection light colour combination లో చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి విత్ పళ్ళు తోటి విత్ బ్లౌజ్ తోటి ఈ saree కలెక్షన్స్ ఉంటుంది. ఇక మీరు సూరత్ కు వస్తున్నారు, ఏ షాప్ లో the best collection దొరుకుతుంది అని వెతుకుతున్నారా, మన సాయినాథ్ టెక్స్టైల్ కి అయితే వచ్చేసేయండి. మంచి కలెక్షన్, అన్ని south collection, cheap and best గా తీసుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా అక్కడ ఇక్కడ తిరగకండి. ఒకవేళ మీరు స్క్రీన్ మీద నెంబర్ చూసినట్టయితే కాల్ చేసేయండి. అన్ని సౌత్ టేస్ట్ కలెక్షన్ అయితే మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్లొచ్చు. చూసారు కదా విత్ పళ్ళు చాలా హైలైట్ గా ఉంది. ఇవన్నీ కలెక్షన్స్ మీకోసమేనండి. ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోయినట్టయితే కాల్ చేసినట్టయితే మా స్టాఫ్ వచ్చేసి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. చూసారు కదా ఇది వచ్చేసి మెహందీ కలర్ ఫ్లవర్స్ తోటి చాలా యూనిక్ గా ఉంది. బార్డర్ కూడా చూసుకున్నట్టయితే గ్రీన్ కలర్ జరీ బార్డర్ తోటి చాలా హైలైట్ గా డిజైన్ చేశారు.
మన దగ్గర కలెక్షన్స్ కి అయితే కొదవలేదండి. లేట్ చేయకుండా వెంటనే వచ్చేసేయండి. మీరు సూరత్ కు వచ్చి అక్కడ ఇక్కడ తిరిగి కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎక్కడ తీసుకోవాలనో అర్థం కావట్లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్ కు వచ్చేసేయండి. లేట్ చేయకుండా ఇవన్నీ కలెక్షన్స్ ఆన్లైన్ ఆర్డర్ 20,000 అయితే పెట్టొచ్చు. ఇక్కడికి వచ్చినట్టయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు. చూసారు కదా, విత్ పళ్ళు ఫిగర్ ప్రింట్ తోటి saree కలెక్షన్, లేరియా ప్యాటర్న్, పెసరం కలర్ లో చాలా హైలైట్ గా ఉంది. మీకు ఇవన్నీ శారీస్ కావాలి అంటే మాత్రం వెంటనే సాయినాథ్ టెక్స్టైల్ హబ్ కి అయితే వచ్చేసేయండి. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. మన దగ్గర శారీస్ ఉన్నాయి, సూట్స్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి. ఈ రోజు ప్రత్యేకంగా మీకోసం saree కలెక్షన్ చూపించాను. డైలీ వేర్ లో పెట్టుకోతలకు చాలా బాగుంటుంది. మీరు పల్లెటూరులో ఉన్నట్టయితే ఇవన్నీ saree కలెక్షన్స్ మంచిగా సేల్ అవుతాయి. డబుల్ మార్జిన్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు వచ్చేసి ఇటువంటి లైట్ వెయిట్ శారీస్, ఇటువంటి డార్క్ కలర్స్ ఎక్కువగా కోరుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మీ బిజినెస్ లో యాడ్ చేసుకోండి. మీకు ఇంకా saree కలెక్షన్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వీడియో కాల్ చేసేయండి. వీడియో కాల్ ద్వారా అన్ని కలెక్షన్స్ రేటు కూడా తెలుసుకోండి. వీడియోలో అయితే రేట్ అయితే చెప్పలేను, రేట్ చెప్పడం వల్ల మీకే అమ్ముకోవడానికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి రేట్ అయితే మెన్షన్ చేయట్లేదు. రేట్ తెలుసుకోవాలనుకున్నా, ఇంకా saree కలెక్షన్ చూడాలి అనుకున్నా వెంటనే కాల్ చేసేయండి. చూసారు కదా, ఈ రోజు కొన్ని కలెక్షన్ చూపించాను. అన్ని ఒక్కరోజు చూపిస్తే లేట్ అవుతుంది, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Take care, bye.